చర్చించాలని చెప్పేసి ఏదైతే మా ఓట్లతో గద్దెనెక్కినటువంటి నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు కూడా ఆ సమస్యల గురించి చట్ట సభలలో మాట్లాడినటువంటి నేపథ్యంలో మరి రోజు మా సమస్యల గురించి మాట్లాడాలని చెప్పేసి శాంతియుత ధోరణిలో ప్రజాస్వామ్య బద్దంగా మరి అసెంబ్లీలో అసెంబ్లీ దగ్గరికి వెళ్ళి మా సమస్యల గురించి వినతపత్రం ఇచ్చేందుకు ప్రయత్నం చేసినటువంటి సందర్భంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం కావాలని చెప్పేసి అప్రజాస్వామిక పద్ధతిలో మా వికలాంగులందరినీ కూడా ఏదైతే మా హక్కుల కోసం ఆత్మగౌరవం కోసం ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను నిర్వహించాలని చెప్పేసి ప్రజాస్వామ్యబద్ధంగా మేము వెళ్ళి నిరసన తెలిపేందుకు వెళ్తున్నటువంటి సందర్భంలో మా యొక్క విజ్ఞప్తులు చెప్పేటటువంటి చెప్పేటటువంటి చెప్పేందుకు వెళ్ళేటటువంటి సందర్భంలో ఇవాళ మమ్మల్ని అక్రమంగా అరెస్టు చేసి అక్రమంగా నిర్బంధించి మా యొక్క ఉద్యమాలను అనివేయాలని చేస్తున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఒకటే చెప్తున్నా మీ అక్రమ అరెస్టులకు అక్రమ నిర్బంధాలకు భారత వికలాంగ పర్యటన సమితి భయపడేటటువంటి పరిస్థితులు లేదు ఎన్ని నిర్బంధాలు ఎదురైనా ఎన్ని ఆడుకోట్లు ఎదురైనా ఎన్ని సంఘటనలు సృష్టించినా మీరు ఎంత మమ్మల్ని ఇబ్బందులు కురి ని మా హక్కుల కోసం మా ఆత్మ గౌరవం కోసం రాజ్యాధికారంలో మా వికలాంగ సమాజానికి భాగ్యస్థానం దక్షేత వరకు ఆ యొక్క పోరాటాన్ని మరి ముందుకు తీసుకెళ్లేసి మేము ప్రయత్నం చేస్తాం తప్పితే ఈ బెదిరింపులకు మేము భయపడేటటువంటి ప్రసక్తే లేదు పోరాటం పోయేది లేదు భారత సంఖ్య అని చెప్పేసి ఆ ఏనాడైతే మహాన్ భావులు చెప్పారు ఆ మహాన్ చెప్పినటువంటి మాటల్ని భారత హక్కుల పర్యటన సమితి ముందుకెళ్తుంది ఈ సందర్భంలో ఈ రోజు అసెంబ్లీ దగ్గరికి వెళ్ళి ఎందుకంటే నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఇవాళ చరణం కలిగింది మా బాధలు మా వేదన ఏమైనా అని చెప్పేసి మీ వెళ్ళి అక్కడ వింతి పత్రం ఇచ్చేటట్టుకెళ్ళే ప్రయత్నం చేస్తే మమ్మల్ని అడ్డుకునేటటువంటి ప్రయత్నం చేసి మా మీద అక్రమంగా కేసులు అనవసరమైనటువంటి ఏదైతే మీరు ఎలాంటి తప్పులు చేయకుండా కానీ అక్రమ నిర్బంధాలు ప్రభుత్వం స్పష్ట హెచ్చరిక జారీ చేస్తుంది మీరు ఎలాంటి కేసులు భయపడము ఎలాంటి నిర్బంధాలు భయపడము మా హక్కులు మా ఆత్మగౌరవం మీరు ఇచ్చినటువంటి హామీలు నిర్వహించేంత వరకు ఈ ప్రభుత్వం మీద పోరాటం కొనసాగిస్తామని చెప్పేసి ఈరోజు ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాం